హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి నవ్వుతూ, రోజా పాపం నీ ఫస్ట్ నైట్ కూడా కాలేదు, నేనున్నంత వరకు నువ్వు అరుణ్తో కాపురం చేయలేవు. అసలు నువ్వు నా కోడలంటేనే చిరాకులేస్తుంది, అలాంటిది నిన్ను నా ఇంటి కోడలుగా స్వీకరించి నిన్ను శోభనం గదిలోకి పంపుతాననుకున్నావా? రోజా, ఇక తెల్లారేసరికి నీకు ఏదో ఒక పూజ ఉందని చెప్పి చెప్పులు లేకుండా కాలి నడకన నడిపిస్తాను. ఇప్పుడే ఫోన్ చేసి పంతులు గారికి చెప్పాలి నా ప్లాన్ మొత్తం, అప్పుడే కదా పంతులు గారు కూడా అలాగే చేస్తారు అనుకుంటూ రమాదేవి ఇక పంతులు గారికి ఫోన్ చేయగానే ఇక తన ప్లాన్ మొత్తం చెప్పేసరికి పంతులు గారు మాట్లాడుతూ, సరే అమ్మగారు మీరు చెప్పినట్టు చేస్తాను, మీరేమో మాకు ఘనంగా డబ్బులు ఇస్తున్నారు కదమ్మా, మరి మీరు చెప్పిన పని చేయడం మా ధర్మం. ఇక తెల్లవారగానే రమాదేవి పిలిచి, అమ్మ కూడలా, మీకు పెళ్ళైతే బెల్లం సమర్పిస్తానని నేను మొక్కుకున్నాను. ఇదంతా విని చామంతి తన మనసులో, నాకు తెలుసు అమ్మగారు ఇదంతా మీరు వేసిన ప్లాన్ అని, మా అక్క కాలినడకన నడిస్తే కాళ్లకు బొబ్బలు వస్తాయని మీకు బాగా తెలుసు, అందుకే కదా కావాలని మీరు ఇలా చేస్తున్నారు. ఈ విషయాన్ని మా అక్కకు ఎంత చెప్పినా వినదు, మా అక్కను కాపాడుకోవడానికి నేనేదైనా చేస్తాను అనుకుంటూ చామంతి రోజా దగ్గరికి వచ్చి, ఇంతలో చామంతి రావడం చూసి రోజా నవ్వుతూ, చూసావా మీ అమ్మగారు నాతో మొక్కు సమర్పించాలనుకున్నారు, నా మీద ప్రేమ ఉంటేనే కదా ఇలా చేసేది. అక్క నువ్వేమో అలా అనుకుంటున్నావు, కానీ అమ్మగారు నీ మీద కుట్ర పన్నుతున్నారు, అది నీకు అర్థం కావట్లేదక్కా. అక్క అదంత సులభంగా తీర్చే మొక్కు కాదు, నీతో ఆ మొక్కు చెల్లించారని చెప్పారక్కా. ఏయ్, నీకు దక్కని స్థాయి నాకు దక్కింది, అదే కదా నీ బాధ. నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదు కదా, ఎందుకంటే అమ్మకు అలా అయిందని కనికరం లేకుండా శోభనం జరుపు జరుపుకున్నాననే కదా నువ్వు ఆ పాలల్లో మత్తుమందు కలిపా. ఏ ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అయినా ఆ పాలల్లో మత్తు ట్యాబ్లెట్స్ కలపడం ఏంటి? నీ వేషాలు నాకు బాగా తెలుసు, నువ్వు నోర్మి, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా ఆ మొక్కి ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు, నీకేదో అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతున్నావేంటి? ఈ రోజా ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేసేస్తుంది, అర్థమైందా? వెళ్ళేసేయ్. ఇక చామంతి వెళ్తూ, నీ గోతులో నువ్వే పడతావక్క, ఇప్పుడు నీకేం తెలుస్తుంది, కాలినడకన నడిస్తే తెలుస్తుందిలే అనుకుంటూ చామంతి వెళ్ళగానే ఇక పంతులు గారు రావడంతో, ఏంటమ్మా మీరు చెప్పులేసుకున్నారంటే ఏంటి పంతులు గారు, మరి గుడి వరకు నడవాలంటే చెప్పులేసుకుని నడవాలి కదండి.
గుడిదాకా చెప్పులు వేసుకొని నడవద్దమ్మా, ఇక్కడి నుంచి కాలినడకన నడవాలమ్మా అని అనేసరికి రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం చేయాలనో తెలియక రోజా మౌనంగా ఉండేసరికి రమాదేవి నవ్వుతూ, రోజా నువ్వు కాలినడక నడవాలి, పాపం ఎండలు ఎలా కొడుతున్నాయో, కాలు వేయాలంటేనే మంటలేస్తుంది, అలాంటిది నువ్వు గుడి వరకు నడవాలి అనుకుంటూ రమాదేవి మనసులో నవ్వుతూ ఉంటే, అమ్మ రోజా మరి నువ్వు కాలినడకన నడుస్తావమ్మా, నీకు వద్దంటే చెప్పమ్మా, చెప్పులేసుకుని గుడి తాక నడవమ్మా. వద్దత్తయ్య, మీరు మొక్కుకున్నట్టుగానే నేను కాలినడకన నడుస్తానత్తయ్య. సరే అమ్మ రోజా మంచిది, వెళ్దాం పదమ్మా, తుమ్మో తూసుకో, మంచో చెడు అవుతుందమ్మా, తొందరగా వెళ్దాం పదండి. ఇక రమాదేవి బోనాన్ని రోజా నెత్తిన పెట్టేసరికి ఇక కాలినడకన నడుస్తుంటే ఇక రోజా కింద పడుతుంటే చామంతి పట్టుకోవడం చూసి రమాదేవి కోపంతో, ఏ ఏంటి నా కోడల్ని నువ్వు పట్టుకుంటున్నావేంటి? పని మనిషివి పని మనిషిలా ఉండు, ప్రతిదానికి మాకు దగ్గరగా వస్తున్నావేంటి? దూరం ఉండి మాట్లాడాలి, అర్థమైందా? కానీ అమ్మగారు మేడం గారు పడిపోతున్నారని పట్టుకున్నాను. ఏంటే నువ్వు పట్టుకోవడమేంటి? నేనున్నాను కదా ఈ అత్తగా. నా కోడలు నాకు చెప్తుంది కదా కళ్ళు తిరుగుతున్నాయని, మరి నువ్వేంటే బిల్డప్ చేస్తున్నావు? ఇక్కడి నుంచి అర్థమైందా? ఆ అలాగే అమ్మగారు. ఇదిలా ఉండగా రామచంద్రయ్య శ్యామల గురించి ఏడుస్తుంటే ఇక ప్రేమేమో రామచంద్రయ్యను ఓదారుస్తూ, అంకుల్ ఎందుకు ఏడుస్తున్నారు అంకుల్, ఆంటీకి ఏం కాదు, బాగానే ఉంటుంది, ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఆరోగ్యంగా ఉంటుంది అంకుల్, టెన్షన్ పడకండి అంకుల్. బాబు నా భార్య అంటే చాలా ఇష్టం, నాకేదైనా అయితే నా భార్య తట్టుకోలేదు, అలాంటిది నా భార్యకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను బాబు, అలాంటిది మా ఇద్దరి మధ్య బంధం అనేది. అప్పుడు ప్రేమ్ మనసులో, అవును అంకుల్ మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది, చామంతి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్, చామంతి ఒక్క క్షణం లేకపోతేనే నా గుండెకి ఏదో బరువెక్కినట్టు అనిపిస్తుంది, అలాంటిది చామంతి లేకుంటే ఒక్క క్షణం కూడా ఉండలేను. మరి నేను రమాదేవి చిన్న కొడుకునని తెలిస్తే చామంతి ఎలా రియాక్ట్ అవుతుంది? నాతోని మాట్లాడుతుందా, లేకపోతే నన్ను చూసి భయపడి దూరంగా ఉంటుందా? అమ్మో ఇలా జరగకూడదు. ఈ ఆస్తి అంతస్తు లేకపోయినా సరే చామంతి పెళ్లి చేసుకుని హ్యాపీగా సుఖంగా ఉంటాను అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇటేమో చంద్రిక చామంతిని పిలిచి, చామంతి అసలు నువ్వు ఆ పేపర్లపై ఎందుకు సంతకం చేశావు? సంతకం చేసే ముందు ముందు వెనక ఆలోచించి పెట్టాలి కదా, నీ జీవితానికి సంబంధించింది. కానీ అత్త, మా అమ్మ కంటే నాకు ఏది ఎక్కువ కాదు, అందుకే మా అమ్మ గురించి సంతకం పెట్టానత్తా. అయినా నేను సంతకం పెట్టినట్టు నీకెలా తెలుసత్తా? ఆ సంతకం పెడితే ప్రాబ్లం జరుగుతుందని నీకెవరు చెప్పారత్తా? నువ్వు కూడా అమ్మగారికి నాలాగే సంతకం పెట్టావా అత్తా? అని అనడంతో చంద్రిక ఏం చెప్పాలనో తెలియక టెన్షన్ పడిపోతుంది. ఏంటత్తా నేను మాట్లాడుతుంటే నీకెందుకు టెన్షన్ వస్తుంది?
ఏమైందత్తా, నిజం చెప్పు. అంటే అది చామంతి. ఏం లేదు చామంతి, మరి నువ్వు పేపర్స్పై సంతకం చేసేటప్పుడు అన్నీ చూసుకొని పెట్టాలి కదా అని చెప్తున్నాను. ఓహో అత్త, నాకు అర్థమైంది. అంటే నేను అమ్మగారి దగ్గరికి వెళ్తున్నప్పుడు నేను సంతకం చేస్తుంటే నువ్వు చూసావా అత్త? అవును చామంతి, నేను చూశాను కాబట్టే చెప్తున్నాను. ఏం చేయాలత్తా, మా అమ్మ ప్రాణాలు కాపాడుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తానత్తా. మా అమ్మకు ఏదైనా అయితే నేను ఉండలేనత్తా అనుకుంటూ చామంతి చంద్రికపై పడి ఏడుస్తూ ఉంటుంది. ఇటు ఏమో రోజా నడవలేక ఇబ్బంది పడుతుంటే ఇక రమాదేవి చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక భ్రమరాంబిక రమాదేవి దగ్గరికి వచ్చి, ఏంటి వదినా మీ ప్లాన్ చాలా బాగుంది, పాపం రోజా అస్త కష్టాలు పడుతుంది. భ్రమరాంబిక, ఇది జస్ట్ బేసిక్ మాత్రమే. ఇక రోజా నా ఇంటి కోడలే అయింది కదా, తనకి టార్చర్ ఏంటో చుక్కలేంటో చూపెడతాను. ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలా తనకు తానే చేసుకుంటుంది. అవునా వదినా, అదే పనిలో ఉండు వదినా, నీ ప్లాన్లు బాగా ఉన్నాయి వదినా. ఈ రమాదేవి అంటే ఏమనుకున్నావు భ్రమరాంబిక? అవునులే వదినా, మీ అన్న పోలికలు నీ పోలికలు ఒకటే కదా, ఎవరినైనా మోసం చేసి దౌర్జన్యంగా లాక్కుంటారు కదా వదినా. భ్రమరాంబిక, ఏం మాట్లాడుతున్నావు? ఈ విషయాలు ఎవరైనా వింటే ఏం జరుగుతుందో తెలుసు కదా. అంటే అది వదినా, జస్ట్ ఫ్లోలో వచ్చిందిలే వదినా, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడలే వదినా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.